జై వాసవి.
వైశ్య ఫెడరేషన్ తరఫున ఒక చక్కటి కార్యక్రమము అధ్యక్షుడు రొంపల్లి సంతోష్ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమానికి గౌరవ స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమళ గారికి, సంపత్ గారికి, మా కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్ గారికి, ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గారికి, ఉపాధ్యక్షుల గారికి, ఆర్యవైశ్యులకు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ, ఫెడరేషన్ వాళ్ళు ఈ మధ్యనే అంబలి కార్యక్రమం కూడా చాలా దిగ్విజయంగా పెట్టి చాలా మటుకు గ్రామీణ ప్రాంతంలో వచ్చినటువంటి దారిని తీసి ఆ ఆపదలో ఉన్నటువంటి వాళ్ళ దాహంలో ఉన్నటువంటి టైంలో కూడా వాళ్ళకి అంబలే కానివ్వండి, వాటర్ కానివ్వండి ఇచ్చి వాళ్ళని గ్రామీణ ప్రాంతం వాళ్ళని అండగా వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాన్ని తీర్చి సేమ్ టైం మళ్ళీ అంబలే కాకుండా ఈరోజు ఎవరైతే గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వారే కానివ్వండి, ఎవరైనా ఆకలితో ఉన్న వారికి ఈరోజు అన్నం కూడా ఉచితంగా అన్నం పెట్టడం వైశ్య ఫెడరేషన్ వాళ్లకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. వారు ఇంకా కూడా ఎందుకంటే ఈరోజు డబ్బు సంపాదించడం చాలా మంది సంపాదిస్తారు, సంపాదించినటువంటి డబ్బులో ఖర్చు పెట్టేటువంటి హృదయం మాత్రం చాలా తక్కువలో ఉంటుంది, తక్కువ మందికి ఉంటుంది. దాంట్లో ఆర్యవైశ్యులే కానివ్వండి, ఫెడరేషన్ కానివ్వండి, తాండూరులో తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తాండూరు టౌన్లో ఉన్నటువంటి ఈ సంఘాలు ఎప్పటికీ కూడా ప్రతిదీ ఏదో ఒకటి మంచి హృదయంతో బ్లడ్ డొనేషన్ కానివ్వండి, స్కూల్ టెక్స్ట్ బుక్స్ విద్యార్థులకు కానివ్వండి, ఏదైనా కానీ ఉచితంగా ఈ విధంగా ఇవ్వడం చాలా మంచి అలవాటు. దీన్ని ఇట్లే కొనసాగించాలి ఖచ్చితంగా. ఇదే విధంగా భగవంతుడు వాళ్ళకి ఇంకా కూడా అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలి, వాళ్ళ ఈ సేవా దృక్పథంతో ఇదే విధంగా పనిచేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా వీరిని కోరుకుంటూ, వీరికి కావాల్సినటువంటి ఒక ఎమ్మెల్యేగా తప్పకుండా నా సహాయ సహకారాలు ఖచ్చితంగా వీళ్ళకి ఎల్లవేళ ఇస్తానని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇక్కడ మంచి కార్యక్రమం చేపట్టినందుకు మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారికి ఆ భగవంతుడు అన్ని విధాలు అండదండలు ఉండాలని చెప్పి కూడా కోరుతాను. Thank you.
Rumpalli Sant గారి ఆధ్వర్యంలో అంబలి, రాగి అంబలి మజ్జిగ కార్యక్రమం గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. అలాగే దాంట్లోనే ఎప్పుడు అంబలి రాగి జావానే ఇస్తున్నాం కదా. ఇక్కడ చాలా మంది ఆ బయట ఊరు నుంచి వస్తుంటారు. తాండూరులో ఉన్నటువంటి బిజినెస్ పరంగా కానీ, ఇతర హాస్పిటల్స్ పరంగా కానీ, ఏ ఏ రీత్యా కానీ ఇక్కడ నుంచి చాలా మంది విలేజ్ వాళ్ళు కూడా ఇక్కడ వస్తారు. సరి అయిన టైంకి భోజనం అనేది కొంతమందికి దొరకదు కాబట్టి ఈ ఎండాకాలంలో వారి ఆకలిని తీర్చడానికి ఒక అన్నదాన కార్యక్రమం, నిత్య అన్నదాన కార్యక్రమం మా ఆర్యవైశ్య ఫెడరేషన్ అలాగే ఆర్యవైశ్య సంఘం, యువజన సంఘం అందరూ ఒక డెసిషన్ తీసుకొని పెడదామని ముందుకు రావడం చాలా సంతోషకరం. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎక్కడ చూసినా ఈ ఇయర్ లో కూడా చూసాము, మన తాండూరులో నలుమూలల ఆర్యవైశ్య సంఘం, యువజన సంఘం, అనుబంధ సంఘాలు అన్ని కలిపి ప్రతి చోట ఆ చలివేంద్రాలు కానీ, అంబలి మజ్జిగ కార్యక్రమాలు కానీ అన్ని చేయడం జరిగింది. అలాగే దాంట్లో భాగంగానే ఇట్లా అందరూ మా యువత కూడా చాలా ముందుకొచ్చి అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఆర్యవైశ్య సంఘం పెద్దలకు కూడా నేను పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలా ఎంతో మందికి మనం అంటూ ముందుండి సహాయం చేసి ఇంకా వేరే వారికి కూడా మనం ఒక ఆదర్శంగా నిలబడాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఇక్కడ నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ఆ ప్రతి ఒక్కరు ఆ తెలియని వాళ్ళకు కూడా కొంచెం తెలిపి ఇక్కడ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఇంకా నా వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా మా సంఘ సభ్యులకు కూడా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే మనోహర్ అన్న గారిని ప్రారంభించుకోవడం జరుగుతుంది. అన్నగారు కూడా మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మా ఆర్యవైశ్య సోదరులకు అందరికీ కూడా ఆ వాసవి మాత కృత కృతజ్ఞతలు, అలాగే తన కటాక్షం కృప ఎప్పుడు ఎల్లవేళలా అందరిపైన ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం.
గత ఐదు సంవత్సరాల నుండి వాసవి క్లబ్ మరియు వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో వేసవి కాలంలో మే మరియు ఏప్రిల్ మరియు మే రెండు నెలలు ప్రతిరోజు ఉచితంగా రాగి అంబలి, మజ్జిగ, మంచినీళ్ళు తాపడం గత నాలుగు సంవత్సరాల నుంచి ఆనవాయితీగా జరుగుతుంది. అందులో భాగంగా ఈ ఈ సంవత్సరం సరికొత్త ఆలోచనలతోటి నిత్యం ఎంతోమంది ప్రజలు చుట్టుపక్కల నుండి ఇక్కడికి వస్తుంటారు. పక్కనే హాస్పిటల్ ఉంది కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో ఉంచుకొని సరికొత్త విధానంగా మాకున్న వనరులో దాతల సహకారంతో ఈరోజు అన్న వితరణ కార్యక్రమం నెల రోజులు ప్రతిరోజు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. ప్రతిరోజు ఖచ్చితంగా అందుబాటులో ఉంటుంది. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మున్సిపల్ చైర్పర్సన్ సప్న పరిమల్ గారు, అలాగే తాండూరు శాసనసభ్యులు బుయ్యని మనోహర్ రెడ్డి గారు కూడా రావడం మాకు చాలా సంతోషకరమైన విషయం. వారి చేతుల మీదుగా ఇది ప్రారంభిస్తున్నందుకు వారికి కూడా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ముఖ్యంగా మాకు వైశ్య ఫెడరేషన్కి ముఖ్యంగా ఆర్యవైశ్య సంఘం అన్నింటిలో తోడ్పడుతుండి మాకు సహకారం అందిస్తున్నందుకు ఆలంపల్లి చిన్నన్న గారికి అధ్యక్షుల వారు, అలాగే కార్యదర్శి కోడూరు వినోద్ గారికి, అలాగే మా కార్యవర్గ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మేము అడగగానే మాకు అన్ని విధాల సహకారం అందిస్తున్నారు వారు. ఇలాగే మనం మునుముందు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్క ప్రజల దాన్ని మనం తీరుద్దామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు ముఖ్యంగా మొదటి రోజు దాత వాసవి కాలనీ పెద్ద మనుషులైన గుండాల పద్మయ్య గారు ముందుకొచ్చి ఈ రోజు కార్యక్రమం.
ఇక్కడ.
వాసవి మాతా की, వాసవి మాతా की జై. వాసవి జై వాసవి.
తీసుకో, ఫోటో తీసుకో. మెల్లగా అన్న, ఎక్కడ అంతా పిల్లలు అవుతా, మెల్లగా అయిపోతారు రప్ప రప్ప.